మిత్రులారా నమస్తే, నేను మీ Prasad Murthy. Welcome to Pramu channel. Kangana Ranaut తీసినటువంటి ఎమర్జెన్సీ సినిమా ఎట్టకేలకు రిలీజ్ అయింది జనవరి 17న. నిన్న వెళ్ళి నేను హాల్కి వెళ్ళి చూశాను. ఎందుకంటే ఈ సినిమా చుట్టూ అనేక అనేక అనుమానాలు, ఇక ఎన్నో వదంతులు, చాలా చాలా వివాదాలు చోటు చేసుకున్నాయి. ఇది ఒక గొప్ప పొలిటికల్ మూవీ అవుతుందని, ఏ విధంగా హిస్టరీని Kangana Ranaut డిస్టార్ట్ చేసే అవకాశం ఉందో చూడాలని చాలామంది ఎదురు చూశారనమాట. ఇక్కడ మనకి ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి. Kangana Ranaut తీసినటువంటి ఎమర్జెన్సీ సినిమా ఎవరి మీద? Indira Gandhi మీద. సినిమా చూసిన తర్వాత కానీ మనకు తెలియదు కంప్లీట్ అది Indira Gandhi biopic, not only restricted to emergency period. ఇది గుర్తుపెట్టుకోండి. తీసిందేమో Indira Gandhi మీద. Indira Gandhi party Congress party. Kangana Ranaut రాజకీయ నాయకురాలు, బీజేపీ ఎంపీ. బీజేపీకి కాంగ్రెస్కి పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటుంది, అది మనకు తెలుసు. అలాంటి Kangana Ranaut కాంగ్రెస్ పార్టీకి చెందినటువంటి ఒక దిగ్గజం మీద సినిమా తీసింది అంటే ఖచ్చితంగా ఇది పొలిటికల్లీ కాంట్రవర్షియల్ మూవీ అవుతుందనేదే మనకి 100% అనుమానం కదా. సో ఆ అనుమానంతోనే ఈ సినిమా చూశాను. అంతేకాదు, Kangana Ranaut ఈ సినిమా రిలీజ్కి 2023 నుంచి ప్రయత్నాలు జరుగుతున్నాయి. ఏదో ఆ సెన్సార్ బోర్డు అడ్డంకులు అవి ఇవి అని ఏదో చెప్తున్నారు. ఇదంతా కూడా హైప్ క్రియేట్ చేయడానికని చాలా చాలా డ్రమటైజ్ చేస్తున్నారని అది ఇది కూడా ఇలాంటివి కూడా వ్యాఖ్యలు ఉన్నాయి. ఇవన్నీ కూడా పక్కన పెడితే Kangana Ranaut స్వయంగా రైతుల ఆందోళన మీద చేసినటువంటి చాలా దురదృష్టకరమైనటువంటి వ్యాఖ్యలు ఉన్నాయి. అలాగే పార్లమెంట్లో రాహుల్ గాంధీ మీద చేసిన వ్యాఖ్యలు, ఇట్లా చాలా చాలా వ్యాఖ్యలతో ఆమె కాంట్రవర్సీలో ఉంది. ఈ నేపథ్యంలో ఈ సినిమా రిలీజ్ అయింది. ఈ సినిమా రిలీజ్ అయింది, మరికొద్ది రోజుల్లో ఢిల్లీలో ఎలక్షన్స్ కూడా జరగనున్నాయి. ఇది నేపథ్యం. అయితే ఇప్పుడు సినిమా దగ్గరికి వద్దామండి. సినిమాలో ముందుగా నేను చెప్పబోయేది ఏమిటయ్యా అంటే, ఈ సినిమాలో Kangana Ranaut నటిగా సక్సెస్ అయిందా లేదా, లేదా ఆ సినిమాలో ఆమె ఎంచుకున్నటువంటి, ఎంపిక చేసుకున్నటువంటి క్యారెక్టర్స్లో ఆ నటీనటులు ఒదిగిపోయారా లేదా, సినిమా ప్లస్ పాయింట్స్ ఏమిటి అనేది టకటకమని చెప్పుకుందాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాని డైరెక్ట్ చేసింది, స్టోరీని రాసుకున్నది, కో ప్రొడ్యూసర్గా ఉన్నది, కీ రోల్ Indira Gandhi రోల్ పోషించింది Kangana Ranaut. అలాగే ఆమె ఈ పాత్రలో నిజం చెప్పాలంటే ఆమె రాజకీయ సిద్ధాంతాలు, ఆమె వ్యాఖ్యలు, వివాదాలు వీటి జోలికి వెళ్లకుండా ఆమెను ఒక నటిగా చూస్తే తప్పనిసరిగా ఈ సినిమాలో ఎక్కువ మార్కులే నేను ఆమెకు వేస్తాను. Indira Gandhi ఆహార్యం అద్భుతంగా సేమ్ Indira Gandhi ని చూస్తున్నట్టుగానే ఉంది. ఆ తీర్చిదిద్దినటువంటి ముక్కు, ఆ కళ్ళు, ఆ కళ్ళల్లో ఎక్స్ప్రెషను, ముఖ్యంగా ఆ ఆహార్యం, చీర కట్టు దగ్గర నుంచి జుట్టు, ఇదంతా కూడా Indira Gandhi ని మనం మళ్ళీ చూస్తున్నట్టుగా అనిపిస్తుందన్నమాట. నటన కూడా అలాగే Indira Gandhi టోన్ చిన్నపిల్ల టోన్లా ఉంటుంది, సన్నగా ఉంటుంది, పీలగా ఉంటుంది Indira Gandhi ది. దాన్ని సాధ్యమైనంత వరకు పట్టుకురావడానికి Kangana Ranaut ప్రయత్నం చేసింది. ఈ విషయంలో కూడా చాలా వరకు విజయం సాధించినట్టే. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో చాలా చాలా సీరియస్ సందర్భాల్లో, ముఖ్యంగా కోర్టు సీన్, అలహాబాద్ హైకోర్టులో ఆ బోన్లో ఆమె కుర్చీలో కూర్చున్నప్పుడు Indira Gandhi ఆ ఎక్స్ప్రెషన్స్, అలాగే ప్రెసిడెంట్ నిక్సన్తో మాట్లాడుతున్నప్పుడు Indira Gandhi ఎక్స్ప్రెషన్స్, అనేక సందర్భాల్లో కొన్ని విపత్కరమైనటువంటి విషాదకరమైనటువంటి పరిణామాలు సంభవించినప్పుడు ఆమె ప్రవర్తన తీరు, వీటిల్లో కంప్లీట్గా అంటే 100% Indira Gandhi ని దింపిందని చెప్పలేము. అక్కడ ఎక్కడో ఫెయిల్యూర్ అయితే ఉంది. అన్ని చోట్ల ఒక 50% 60% అట్లాంటి ముఖ్య ముఖ్యమైన ఘట్టాల్లో ఆమె చేసినప్పటికీ ఓవరాల్గా Kangana Ranaut Indira Gandhi పాత్రలో ఒదిగింది. ఆమె నటనకు హ్యాట్సాప్ చెప్పాలి. అలాగే ఈ సినిమాలో యాక్ట్ చేసినటువంటి నటీనటులు అందరూ కూడా దున్నేశారు, బ్రహ్మాండంగా ఆ పాత్రలో ఒదిగిపోయారు. ఇది ఒకటి ఈ సినిమాకి ప్లస్ పాయింట్. అదేంటయ్యా అంటే జయప్రకాష్ నారాయణ్ రోల్లో Anupam Kher, ఆయన సిద్ధాంతాలు పక్కన పెట్టండి, కానీ ఆయన నటన మనకందరికీ తెలుసు, బ్రహ్మాండమైన నటుడు. ఈ సినిమాలో కూడా బ్రహ్మాండంగా నటించేశాడు. అలాగే అటల్ బిహారీ వాజ్పేయి రోల్లో Shreyas Talpade బ్రహ్మాండం, వెరీ గుడ్ అనిపించాడు. అలాగే ఫీల్డ్ మార్షల్ మొత్తానికి అప్పుడు 71లో పాకిస్తాన్తో యుద్ధంలో కీలక పాత్ర పోషించినటువంటి ఫీల్డ్ మార్షల్ ఉన్నాడే సామ్ మానిక్ షా, ఆ పాత్రలో మిలింద్ సోమన్ సూపర్గా కొద్ది క్షణాలైనా ఆయన కనిపించింది, కొద్దిసేపు అయినా అద్భుతంగా నటించాడనమాట. అలాగే సంజయ్ గాంధీ రోల్లో విశాఖ్ నాయర్, బ్రహ్మాండంగా సేమ్ సంజయ్ గాంధీ లాగానే ఉన్నాడు. అలాగే జగ్జీవన్ రామ్ రోల్లో సతీష్ కౌశిక్ బ్రహ్మాండంగా నటించాడు. అలాగే పుపుల్ క్యారెక్టర్లో మహిమా చౌదరి సూపర్. అలాగే ధావన్ Indira Gandhi కి ఆంతరంగిక సలహాదారు, ఆమె జీవితంలో కడకంట ఆమెతో ఉన్నటువంటి గొప్ప వ్యక్తి, అద్భుతంగా నటించాడు. ఎవరు? దర్శన్ పాండ్యా అని. అలాగే ముజిబుర్ రెహమాన్ క్యారెక్టర్లో నటించినటువంటి వ్యక్తి, అందరూ కూడా చక్కని నటీనటుల్ని ఈమె ఎంచుకుంది. వాళ్ళు ఆ పాత్రలకి న్యాయం చేశారు. ఈ మొత్తం సినిమాకి వీళ్ళందరూ కూడా ఇంక్లూడింగ్ కంగనా అందరూ కూడా ప్లస్ పాయింట్ అనమాట. కానీ నెగిటివ్ షేడ్స్లోకి వద్దాం. ఏమిటి ఈ సినిమాకి నెగిటివ్ అంటే, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ సినిమాకి ఎమర్జెన్సీ అని పేరు పెట్టి ఎమర్జెన్సీకి మాత్రమే పరిమితం కాకుండా మొత్తం Indira Gandhi చిన్నప్పటి నుంచి Indira Gandhi చనిపోయే వరకు ఉన్న మొత్తం చరిత్రలో ముఖ్యమైన ఘట్టాలను తీసుకొని చూపించడం అనేటటువంటిది ఫస్ట్ నెగిటివ్ పాయింట్. ఎమర్జెన్సీ అని పేరు పెట్టకూడదు. ఎమర్జెన్సీ అని పేరు పెట్టి పొలిటికల్గా మైలేజ్ సంపాదించుకోవడం కోసం, అందరినీ కూడా ఈ సినిమానికి ఆకర్షించుకోవడం కోసం ఈ సినిమాకి ఎమర్జెన్సీ అని పేరు పెట్టింది తప్ప Indira Gandhi అని, ఇందిరా అని, లేదా Indira Gandhi కి సంబంధించినటువంటి ఏ పేరైనా పెట్టవచ్చు, కానీ అది చేయలేదు. First minus point. ఇంకొకటి ఏమిటయ్యా అంటే, ఓకే ఈ పేరు ఏదైనా పెట్టండి, Indira Gandhi బయోపికే కాబట్టి మనం సినిమాని సినిమాలా చూస్తాం. Indira Gandhi నా, అటల్ బిహారీ వాజ్పేయినా, నరేంద్ర మోడీనా, ఎవరని కాదు, వీర సావర్కారా అని కాదు. సినిమా ఎలా తీశారని చూస్తాం. సినిమాకి మనం కనెక్ట్ అవుతున్నామా లేదా చూస్తాం. సినిమాలో అండర్ కరెంట్గా కథ అనేటటువంటిది ఇంటర్ కనెక్టెడ్గా అలా వెళ్తూ వెళ్తూ ఉండాలి, ఎక్కడా తెగిపోకూడదు, ముక్కలు ముక్కలుగా తెగిపోకూడదు. అలాగే ఆ ఎమోషన్ అనేది from the beginning to ending అలా బిల్డప్ అవుతూ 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 మౌంట్ అవుతూ అవుతూ వస్తూ ఉండాలి. మనల్ని అంటే ఆడియన్స్ని చివరి వరకు అలాగా ఆ ఎమోషనల్ ఆ బాండేజీ అంటే ఆ స్పెక్టేటర్ టు the film, ప్రేక్షకుడు సినిమా మధ్యన ఉండేటటువంటి ఆ బంధం ఎక్కడ కూడా తెగిపోకుండా అలా కంటిన్యూ అవుతూ ఉండాలి. అది సినిమా, గొప్ప సినిమా లక్షణం అన్నమాట. సో ఈ విషయంలో అంటే నటీనటుల విషయంలో, ఎంపిక విషయంలో, అలాగే తన నటన విషయంలో ఎంత సక్సెస్ అయ్యిందో Kangana Ranaut as a director అంత ఫెయిల్ అయిందని నేను అనుకుంటున్నాను. చాలామంది నేషనల్ రివ్యూస్లో కూడా అదే మాట చెప్తున్నారనమాట. ఎందుకు ఫెయిల్ అయిందంటే Indira Gandhi కథనే చెప్పాలని అనుకుంటున్నప్పుడు చక్కగా ఆ కథను మొదటి నుంచి చివరి వరకు చక్కగా స్క్రీన్ ప్లే చేసుకోవాలి. స్క్రీన్ ప్లే వేరే వాళ్ళు ఎవరో ఉన్నారు, రితేష్ షా అనే అతను అనమాట. స్క్రీన్ ప్లే స్టోరీ ఈమెదే కాబట్టి ఆ విధమైనటువంటి స్క్రీన్ ప్లే ఉండాలన్నమాట. లేదు ఈ సినిమాలో ఏమైంది, అంత cut and paste, cut and paste, copy paste, copy paste లాగా ఉందన్నమాట. కొన్ని కొన్ని ముఖ్యమైన ఘటనలు తీసుకున్నారు, ఆ ఘటనని ఏ ఘటనకి న్యాయం చేయలేకపోయారనమాట.
జవహర్లాల్ నెహ్రూని. అన్నిటికంటే చాలా కన్ఫ్యూజన్లో Kangana Ranaut పడింది. ఎందుకంటే తను ఉన్నదేమో బీజేపీలో, తీస్తున్నదేమో కాంగ్రెస్ వాళ్ళ సినిమా. కాంగ్రెస్కి అత్యంత కీలకమైనటువంటి నాయకురాలు Indira Gandhi, ఆమె గురించి ఏం చెప్పాలి? ఆమెను ఆకాశానికి ఎత్తేస్తూ సినిమా తీసామంటే కాంగ్రెస్ వాళ్ళు గొప్పగా మెచ్చుకోవచ్చు, కానీ ఇటు బీజేపీ వాళ్ళు తన పార్టీలో తనకే చిన్న చూపు ఎదురయ్యేటటువంటి, ఒక తిరస్కార భావం ఎదురయ్యేటటువంటి ప్రమాదం ఉంది, తన పొలిటికల్ కెరియర్కి ప్రమాదం ఉంది. అలాగని చెప్పి Indira Gandhi ఆమె టోటల్ క్యారెక్టర్ని చాలా అల్పంగా నేలబారు పూర్తిగా దిగదార్చి ఆ సినిమా తీద్దాము అంటే Indira Gandhi చరిత్ర కానీ, Indira Gandhi వ్యక్తిత్వంలో ఉన్నటువంటి ఆ గ్రాండ్యూర్ కానీ అది ఎలా చేయవు. సో Indira Gandhi ని పూర్తిగా ఒక ప్రజాద్రోహిగా, ఒక దేశద్రోహిగా చూపించి ఇక్కడ సొమ్ము చేసుకోవడానికి అవకాశం లేదు. అలాంటి అవకాశం లేని క్యారెక్టర్ అన్నమాట. కావాలంటే కూడా ఎవరు తీయలేరు అలాగా. కాబట్టి ఆ కన్ఫ్యూజన్లో Kangana Ranaut ఉందన్నమాట. ఇక్కడ Indira Gandhi emergency పెట్టినప్పుడు జయప్రకాష్ నారాయణ అని అంటాడు, ఒక డైలాగ్ ఉంటుంది, నువ్వు ఒక పులి మీద సవారీ చేస్తున్నావు, అది ఈ దేశంలో ఉన్న సర్వ స్వతంత్రాన్ని, ప్రజాస్వామ్యాన్ని కబళించి వేస్తుంది, ఆఖరికి నిన్ను కూడా తినేస్తుంది అని చెప్పేసి. Kangana Ranaut కూడా ఇలాగే ఒక Indira Gandhi సినిమా అనేటటువంటి దాని మీద పులి మీద స్వారీ చేసింది. ఒక డైరెక్టర్గా కంగనాని ఆ సినిమా తినేసింది, నటిగా ఆమెను ఎలివేట్ చేసింది. ఇదండి. అయితే ఇక్కడ మొత్తం అన్నీ కూడా జవహర్లాల్ నెహ్రూ క్యారెక్టర్ చూపించడంలో ఆయన ఎందుకో చాలా తక్కువ చేసినట్టు వీక్ క్యారెక్టర్గా, ఒక డిఫీటెడ్ పొలిటీషియన్గా చూపించడానికి ఈమె ఒక నేరేటివ్ బిల్డప్ చేసింది. Indira Gandhi ని పోని ఎలివేట్ చేసిందా అంటే కొన్ని ముఖ్యమైనటువంటి ఘటనలు చిన్నప్పటి నుంచి, నెహ్రూ చనిపోయినప్పుడు, లాల్ బహదూర్ శాస్త్రి ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు, ఆయన చనిపోయిన తర్వాత ఈమె ప్రైమ్ మినిస్టర్ అయినప్పుడు ఆ ఘటనలు స్పీడ్ స్పీడ్గా అయినా సరే చాలా అంటే వేగంగా చూపించవచ్చు. అలాగని చెప్పి వేగంగా చూపించాలని చెప్పి ఆ ప్రేక్షకుడికి కనెక్ట్ కాకుండా కాపీ పేస్ట్ కాపీ పేస్ట్ చేసుకుంటూ వెళ్ళిపోతే కుదరదు కదా, అట్లాగనమాట. అలా చేసుకుంటూ వెళ్ళిపోయారనమాట. తర్వాత పాకిస్తాన్తో యుద్ధం, బంగ్లాదేశ్ ఏర్పడడం, ఈ సందర్భంగా Indira Gandhi రోలు ఏ విధమైనటువంటి కీలకమైన పాత్ర పోషించింది, ప్రపంచ అగ్ర దేశాధినేతలతో ఎలాంటి దౌత్య సంబంధాలు నేర్పింది, ఎంత నేర్పరితనాన్ని ప్రదర్శించింది, ఇదో కొద్దో గొప్ప అక్కడ చూపించారు. కానీ ఎక్కువగా చూపించే అవకాశం ఉన్నా ఎక్కువగా చూపించలేనటువంటి అసహాయత Kangana Ranaut కు ఉంది పార్టీ పరంగా అనమాట. అందుకని అలా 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 చూపించేసి, అలాగే అణుబాంబు పరీక్ష కీలకమైంది. కానీ అణుపరీక్ష విషయంలో ఆమెను బుద్ధ పౌర్ణమి నాడు బుద్ధుడు నవ్వుతున్నట్టుగా ఒక శాంతి సందేశాన్ని నేను వినిపిస్తున్నాను చూడండి అని చెప్పేసి ప్రకటించి అణుపరీక్ష చేస్తుంది. అణుపరీక్ష చేయడాన్ని బీజేపీ వాళ్ళు తప్పుపట్టరు. బీజేపీ వాళ్ళు కూడా అణుపరీక్ష చేశారు, ఈమె అణుపరీక్ష చేసింది. కానీ బుద్ధుణ్ణి అపహాస్యం చేసినట్టుగా, శాంతి అనేటటువంటి దాన్ని అపహాస్యం చేసినట్టుగా ఆమె అక్కడ Indira Gandhi ని నిలబెట్టడానికి ప్రయత్నం చేసింది. అలాగే emergency పీరియడ్లో అసలు ఏం జరిగింది, ఏంటి, ఎమర్జెన్సీ పెట్టడానికి ముందు ఏం జరిగింది, పెట్టిన సందర్భంలో ఏం జరిగింది, ఇది చాలా పెద్ద చరిత్ర అన్నమాట. ఈ దేశంలో స్వాతంత్ర్యాన్ని, భావ ప్రకటన స్వేచ్ఛని, వాక్ స్వాతంత్ర్యాన్ని, రాజకీయ నాయకుల స్వాతంత్ర్యాన్ని సమస్తాన్ని హరించి వేసి ఈ దేశపు ప్రజాస్వామ్యాన్ని చీకటి లోయల్లో పడేసినటువంటి అతి చీకటి చరిత్ర అది ఎమర్జెన్సీ. Indira Gandhi పెట్టినటువంటి ఎమర్జెన్సీ. అఫ్కోర్స్ ఆమె ఎమర్జెన్సీ పెట్టడానికి దారితీసినటువంటి పరిస్థితుల్లో కొన్ని ఆమెకు అనుకూలంగా ఉండి ఉండవచ్చు, కొన్ని అనివార్య పరిస్థితుల్లో ఆమె పెట్టి ఉండవచ్చు. వాటినన్నింటినీ నేరేట్ చేయడంలో మాత్రం ఎక్కడో లింక్స్ తెగిపోయాయి. ఆ కోర్టు సీన్లో Indira Gandhi నటన కూడా కొంత ఎబ్బెట్టుగా అనిపించింది, కొంత డ్రమటిక్గా అనిపించింది. చాలా విషయాలు చాలా చాలా చోట్ల Indira Gandhi గొంతును ఇమిటేట్ చేయడానికి ఇంకా పీలగా ఇంకా పీలగా అయిపోయి కొంచెం కృతకంగా అనిపించింది అనమాట. అలాగే సంజయ్ గాంధీని, సరే సంజయ్ గాంధీ గురించి మనకు తెలుసు. మొత్తం ఎమర్జెన్సీ పీరియడ్లో సంజయ్ గాంధీని విలన్గా చూపించడానికి ఆమె ప్రయత్నం చేయడము ఇదంతా కూడా జరిగింది. వ్యాసెక్టమీ ఆపరేషన్స్, లక్షలాది మందికి పట్టుకుని ఆపరేషన్స్ చేసినటువంటి విషయం ఇదంతా కూడా మనకు తెలుసు. అయితే భింద్రన్వాలేని రంగంలోకి దించింది సంజయ్ గాంధీయే అని చెప్పేసి ఇందులో చూపించడం జరిగింది. ఆ మేరకు Indira Gandhi ని ఇక్కడ Kangana Ranaut కాపాడింది. తర్వాత ఆ భింద్రన్వాలే కారణంగానే, ఆపరేషన్ బ్లూ స్టార్ చేయడం కారణంగానే అదే సిక్కుల చేతుల్లో ఆమె హతమైపోవడం. ఇది మొత్తానికి ఈ సినిమా మొత్తం అంతా కూడా యాజ్ ఏ డైరెక్టర్ ఎందుకు ఫెయిల్ అయిందంటున్నామంటే కనెక్టివిటీ ఉండదన్నమాట. కొన్ని ఘటనలు సన్నివేశాలు మాత్రం తీసుకొని అక్కడక్కడక్కడ అలా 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 మెరుపులుగా మెరుపులుగా పెట్టి తీశారు. కొన్ని చోట్ల అద్భుతమైనటువంటి సంభాషణలు పెట్టాలి, అట్లాంటి సంభాషణలు మనకు కరువు అవుతాయి. బ్రహ్మాండమైనటువంటి పాటలు పెట్టచ్చు. అఫ్కోర్స్ ఇందులో మ్యూజిక్ బాగానే ఉంది, ఒకటి రెండు పాటలు కూడా బాగానే ఉన్నాయి. పాట నడిపించి ఉదాహరణకి పాకిస్తాన్తో యుద్ధం సమయంలో వాజ్పేయి, జయప్రకాష్ నారాయణ, ఆ ఫీల్డ్ మార్షల్ సామ్ మానేక్షా వీళ్ళందరూ కలిసి Indira Gandhi తో కలిసి పెద్దగా ఏదో పార్లమెంట్లో నుంచి పాటలు పాడుకుంటూ, వీధుల్లో వచ్చి పాటలు పాడుకుంటూ ఓ గెంతులేస్తున్నట్టుగా చూపించడం అనేది అన్యాచురల్గా ఉంది. గొప్ప గొప్ప రాజకీయ నాయకులు వాళ్ళు, సో వీళ్ళందరూ కలిసి ఇంత గొప్పగా Indira Gandhi తో చేతులు కలిపి పాటలు పాడారా, ఇదంతా కూడా అనిపిస్తుంది అనమాట. మొత్తానికి ఓవరాల్గా ఏమిటంటేనండి, అటు కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి Indira Gandhi ఔన్నత్యాన్ని తగ్గకుండా చూపించాలి, అలాగే కాంగ్రెస్ పార్టీకి ఏమాత్రం ప్లస్ మైలేజ్ పెరగకూడదు, Indira Gandhi కూడా గొప్ప నాయకురాలు అని చెప్పకూడదు, కాంగ్రెస్ పార్టీకి అంత గొప్ప సంతృప్తికరంగా సినిమా తీయకూడదు, అలాగే బీజేపీకి కూడా ఏమాత్రం అసంతృప్తి లేకుండా జాగ్రత్తగా చూసుకోవాలనేటటువంటి జోడు గుర్రాల మీద స్వారీ చేసి as a director Kangana Ranaut fail అయింది. నటిగా గొప్పగా సక్సెస్ అయింది. కొన్ని కొన్ని సందర్భాల్లో ఆ కళ్ళు కదపడం, మిటకరించడం, అలాగే ఆ Indira Gandhi సన్నటి ఆ వాయిస్ని ఇమిటేట్ చేయడం కొన్ని చోట్ల బాగుంది, కొన్ని చోట్ల కొంచెం కృతకంగా అనిపించింది. ఏది ఏమైనా నటిగా ఆమెకు నేషనల్ అవార్డు వస్తుందా? వాళ్ళ చేతుల్లోనే ఉంది కాబట్టి నేషనల్ అవార్డు ఇచ్చినా ఇవ్వచ్చు. లేదు కాంగ్రెస్ పార్టీని, Indira Gandhi ని ఇంకా అసలు హీనంగా చూపించాలి, చూపించలేదు కాబట్టి వాళ్ళ అసంతృప్తితో అవార్డు ఇవ్వకపోతే ఇవ్వకపోవచ్చు. కొంతమంది అయితే ఏకంగా ఆస్కార్ అవార్డు గురించే మాట్లాడుతున్నారు. సరే, నేషనల్ అవార్డా ఆస్కార్ అవార్డా ఏమిటి అనేటటువంటిది ఈ రోజుల్లో అవార్డులు అనేవి తెచ్చుకునేవే కానీ వచ్చేవి కాదు, మనకు తెలుసు. కాబట్టి ఏది ఏమైనా నటిగా Kangana Ranautకి నేను హెడ్సాప్ చెప్తానండి. డైరెక్టర్గా టోటల్ అట్టర్ ఫ్లాప్ అనమాట. ఈ సినిమాకి మీరు మాల్స్కో హాల్స్కో వెళ్ళి చూడాల్సినటువంటి పని లేదు, పెద్దగా జనం ఎవరూ లేరు. ఓటీటీలో వస్తుంది, నెట్ఫ్లిక్స్లో ఆల్రెడీ నెట్ఫ్లిక్స్తో టైఅప్ అయి ఉంది కాబట్టి నెట్ఫ్లిక్స్లో రావచ్చు త్వరలోనే. అప్పుడు చూడండి, చూసిన తర్వాత మీకే అనిపిస్తుంది. ఏది ఏమైనా ఈ సినిమాని కాంగ్రెస్కి మైలేజ్ ఇవ్వకుండా Indira Gandhi ఔన్నత్యాన్ని మాత్రం కొద్దిగా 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 కాపాడుకుంటూ ఆమె నెగిటివ్ షేడ్స్ని కొంచెం ఎక్కువగా చూపించుకుంటూ ఏదో రకంగా తీయాలి అని చెప్పేసి అలా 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 ముక్కలు ముక్కలుగా తీసేసిందేమో అనిపించింది. మొత్తానికి Kangana Ranaut మాత్రం నటిగా తన ఔన్నత్యాన్ని చాటుకుంది. ఇదండి ఈ సినిమా. దీని గురించి మీరు సినిమా చూసిన తర్వాత మీ కామెంట్స్ చేయండి. ప్రస్తుతానికైతే ఈ వీడియోని మిత్రులకు షేర్ చేయండి. Thank you very much.